హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు లేత సొరకాయ తీసుకొని ట్రెడిషనల్గా మన తాతలు నాయనమ్మలు అమ్మమ్మలు చేసుకునే వంట ఒకటి చేసుకుందాం. లేత సొరకాయలు తీసుకొని దాన్ని శుభ్రంగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్నాక దాంట్లోకి నువ్వులు, చాయపప్పు, శనగిత్తనాలు, నానబెట్టిన శనగపప్పు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. అది మిక్సీ వేసిన దాంట్లో తీసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం, శనగిత్తనాలు, నువ్వులు దండిగా వేసుకుంటున్నాం. తర్వాత చాయపప్పు, తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్నాం. దీంట్లోకి కలవటానికి మనం నీళ్లు వాడకుండా 2 గ్లాసుల బియ్యపిండి వేసుకొని సొరకాయలో వచ్చిన రసంతోనే మనం కలుపుకోవాలి. మనం తగినంత కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాం. ఇది మొత్తం శుభ్రంగా మిక్స్ అయ్యేలాగా ముద్దలాగా చేసుకోవాలి. తరువాత మనం మునగాకు, మన ఇంటి ముందే మునగాకు చెట్టు ఉంది కదండి, కుండీల్లో పెంచాను. ఆ మునగాకు ఎప్పుడంటే అప్పుడు ఏ కూరలో అయినా సరే మనం వేసుకోవచ్చు. ఒక 2 ఆకులు, ఇప్పుడైతే 4 రెమ్మలు, ఒక గుప్పెడయింది, అది కడిగి దాంట్లో వేసాను. శుభ్రంగా దాన్ని మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాలు నానిన తర్వాత మనం ఒక కవర్కి ఆయిల్ రాసుకొని ఒక ముద్దను తీసుకొని బాగా పల్చగా కవర్ మీద ఒత్తుకోవాలి. కవర్ మీద ఒత్తుకొని ఇటు పెనం వేడెక్కుతుంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ కవర్ని రివర్స్లో వేసినట్లయితే పెనంలో పడుతుంది. దానికి హోల్స్ వేసుకోవాలి. హోల్స్ వేసుకున్నాక ఆ హోల్స్ నిండేదాకా మనం ఆయిల్ వేసుకోవాలి. అంటే లైట్గానే పడుతుంది, ఎక్కువేం పట్టదు. అట్లా దోరగా సిమ్లో మనమైతే ఆ చెక్కను కాల్చుకోవాలి. మనకి ఎంతో హెల్తీగా మునగాకుతో సొరకాయ చెక్క రెడీ అయిపోయింది. నువ్వులు అన్నీ మనం ఏదైతే వేయాలో అల్లం, పచ్చిమిర్చి మొత్తం వేసాం కదండి. తినేటప్పుడు పంటికి అల్లం తగులుతా, నువ్వులు తగులుతా, పచ్చిమిర్చి తగులుతూ ఉంటే ఎంతో టేస్టీగా మనకి మునగాకు సొరచెక్క రెడీ అయిపోయింది. ఇది పొలాల్లో పండితే అప్పటికప్పుడు తెచ్చుకొని చాలా ఫ్రెష్గా చేసుకొని సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ లాగా పల్లెటూరులో చాలా బాగా చేసుకుంటారు. రోజు సాయంత్రం కల్లా ఏదో ఒక పిండి వంట, బియ్య పిండి రెడీ పెట్టుకొని వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్తీగా చెక్క రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, చిన్న లైక్ ఇస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చింది ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Interest వీడియోల కోసం చూస్తూ ఉండండి.